రోడ్లు, నీళ్లు, చెత్త సేకరణ, స్ట్రీట్ లైట్లు ఇవన్నీ ఎవరి చేతిలో ఉంటాయి? స్థానిక నేతల చేతిలో, అంటే సర్పంచ్ చేతిలో. అందుకే స్థానిక సర్పంచ్ ఎన్నికలు చాలా ముఖ్యం. సరైన నాయకుణ్ణి ఎంచుకోండి. మన ఓటు మన ఊరిని మార్చే శక్తి. సబ్స్క్రైబ్.
పటాన్ చెరువులో భారీ చోరీ.
ఓకే, ఇక్కడ మనం చూస్తున్న వార్త వచ్చేసి మెదక్ జిల్లా వార్త. ఆ పటాన్ చెరువు అంటే మన దేశంలోనే అత్యధికంగా ఇండస్ట్రియల్ అంటే కంపెనీలు ఉన్నటువంటి ఏరియా ప్రాంతం ఇది. అన్ని మందుల కంపెనీలు మొత్తం రకరకాల ఫ్యాక్టరీస్ ఉంటాయన్నమాట పటాన్ చెరువులో. సో అక్కడ ఒక భారీ దొంగతనం జరిగింది. దాని గురించి ఈరోజు పేపర్లో వచ్చింది, చూస్తున్నాం అది మనం వార్త ఇది. సో నలభై ఐదు తులాల బంగారం వెండి అపహరణ అంటే వాళ్ళ ఇంట్లో మొత్తము నలభై ఐదు తులాల బంగారం ఉన్నదంట. ఆ బంగారు తీసుకెళ్ళిండు, వెండి కూడా తీసుకెళ్ళారు. సో భార్య ప్రసవం కోసం ఊరు వెళ్ళడంతో ఘటన. అంటే అతని భార్య కాన్పు కోసం ఉందంట, డెలివరీ కోసం హైదరాబాద్లో. సో ఆ డెలివరీ కోసం వెళ్ళినప్పుడు ఇంట్లో దొంగతనం జరిగిందంటే ఇది పక్కా ఎవరో తెలిసిన వాళ్ళు చేసింటారు ప్లాన్. ఎందుకంటే వాళ్ళతోనే ఎంత బంగారు ఉంది ఏందనేది, వాళ్ళు ఎక్కడ పోతున్నారు అనేది పక్కా ఇంటి పక్కల వాళ్ళకు బాగా తెలిసిన వాళ్ళకు మాత్రమే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అది జరిగింది. ఇక్కడ పోలీసులు మనం చూస్తున్నాము, ఆధారాలు సేకరిస్తున్న క్లూస్ టీమ్ అని. సో వివరాలు చూస్తే తాళం వేసిన ఇంట్లో భారీ బంగారం వెండిని ఎత్తుకెళ్లారు. ఈ సంఘటన పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసుల వివరాల ప్రకారం సికింద్రాబాద్కు చెందిన ఉత్తమ్ అతని కుటుంబంతో తెల్లాపూర్ మున్సిపాలిటీ పోచారం గ్రామ పరిధిలో ఉన్న సాయి దర్శన్ కాలనీ నివాసం ఉంటున్నారు. ఇప్పుడు అంతా మున్సిపాలిటీలో కలిసింది పటాన్చెరు ఏరియా కూడా. సో తెల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. వాళ్ళ ఊరు వచ్చేసి పోచారం గ్రామం అన్నమాట. ఆ పోచారం గ్రామంలో సాయి దర్శన్ అనే కాలనీలో ఉంటున్నారు. సో అయితే అతని భార్య ప్రసవం కోసం కుటుంబ సభ్యులందరూ ఈ నెల పదహారున సికింద్రాబాద్ వెళ్ళారంట. సో ఇవాళ ఎంత తారీఖు, ఎనిమిది తారీఖు, ఇరవై నాలుగు తారీఖు, పదహారు తారీఖు అంటే దాదాపు వారం రోజుల క్రితం జరిగింది ఇది. సో వాళ్ళంతా సికింద్రాబాద్లో అంటే హైదరాబాద్ నుంచి పోయి అక్కడ సెటిల్ అయ్యారు. సో హైదరాబాద్ సికింద్రాబాద్లో డెలివరీ కోసం పోయారు అనమాట. ఇదే అదనుగా భావించిన గుర్తు తెలియని దుండగులు ఇంటి తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న దాదాపు నలభై ఐదు తులాల బంగారం కొద్దిగా వెండిని ఎత్తుకెళ్లారంట. అయితే ఉత్తమ్ ఇంటి సీసీ కెమెరాలో చోరీ జరిగినట్లు గుర్తించారంట. అయితే వీళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయంట. ఆ సీసీ కెమెరాలో క్లియర్గా రికార్డ్ అయిందంట దొంగతనం జరిగిందని. సో కాగా వచ్చి చూసి పోలీసులకు సమాచారం ఇచ్చిందట. అతను డెలివరీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చూసుకొని పోలీసులకు ఫిర్యాదు చేసిండనమాట. సో పోలీసులు క్లూస్ టీమ్తో ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. బాధితుడి ఫిర్యాదు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఇంత బంగారు కూడా ఇంట్లో పెట్టుకోవడము నిజంగా కూడా భద్రత అనిపించదు, సేఫ్ కాదు. సో ఇంత బంగారు ఉందంటే సో చూసినోడికి నిజంగానే ఇప్పుడు బంగారు రేట్లు పెరిగిపోయినాయి. చూస్తున్నాం మనము లక్ష ముప్పై వేలు కూడా దాటినట్టు కొడుతుంది. ఇంకోటి అమెరికాలో ట్రంప్ ఆయన మళ్ళీ కోపం వస్తే ఐదు వందల శాతం టారిఫ్స్ అంటున్నాడు కాబట్టి ఈ సంవత్సరమే మరి రెండు లక్షలు అయినా అవుతుందో చెప్పలేము. ధర ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. మంచి మంచి మనగాళ్ళు కూడా బంగారు ధర పెరుగుతుందా తరుగుతుందా అంటే నెత్తి పీక్కుంటారు చెప్పనీకి శతకాక. సో అటువంటప్పుడు ఈ నలభై ఐదు తులాల బంగారు ఇంట్లో పెట్టుకోవడం కూడా సేఫ్ కాదు. ప్రజలందరూ కూడా నిజంగా మనం ముఖ్యంగా మన మహబూబ్ నగర్లో ఉన్న రైతులందరూ కూడా మరి ఇళ్లల్లో ఉన్న అంటే చాలా బంగారు కానీ ఒకవేళ ఉంటే ఇట్లా పది తులాలు పదిహేను తులాలు ఉంటే సరే, పై మీద ఉండే నాలుగైదు తులాలు అంటే ఓకే, కానీ పది ఇరవై తులాలు ఇంట్లో దాపెట్టుకోవడం కూడా భద్రత కాదు. సో కాబట్టి మీకు దగ్గరలో ఉన్న బ్యాంకులో పెట్టుకొని దాని మీద ఇంత లోన్ తీసుకొని మళ్ళీ ఆ లోన్ కూడా మీకు అవసరం లేకపోతే ఎవరికొరికి మితికి ఇవ్వడమో అది ఇట్లా చేయడమో చేసుకోవడం బెటర్. అప్పుడు ఏమైతుంది, మీ బంగారు భద్రంగా ఉంటుంది. సో మీకు ఇంత ఫైనాన్షియల్గా డబ్బు కూడా వస్తాయి బ్యాంకు ద్వారా కాబట్టి అది సేఫ్ ఆప్షన్ అనమాట, చాలా చక్కటి ఆప్షన్. సో అట్లా ఉపయోగించుకోవాలి. ఏంటంటే పటాన్చెరు ఏరియాలో భారీ చోరీ జరిగిందంటే సో నలభై ఐదు తులాల బంగారు ఉందంటే వీళ్ళు మామూలుగా రిచ్ పీపులే అంటారు. సో మరి అంత బీదోళ్ళు కారు కాబట్టి నిజంగా ఒకవేళ ఐదు పది తులాలు ఉన్న పరిస్థితి ఈ బంగారు పోతేనా ఆ పరిస్థితి ఇంకా చెప్పలేము. సో అందుకనే ప్రజలందరూ కూడా మీ ఇళ్ళలో ఉన్న బంగారుని బ్యాంకుల్లో దాచుకోవాలని మా ఛానల్ తరపున మేము సజెస్ట్.